Sri News, Sri News, Sri News, మీ NEWS.
మార్చాలని చెప్పి ఈ
ఈరోజు మనం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాని ప్రధాన లక్ష్యం ఒకటే, భారతదేశంలో జరుగుతున్నటువంటి మతతత్వ ప్రచారాలు ఏదైతే ఉందో భారతదేశాన్ని చిన్న భిన్నం చేస్తూ ఉంది. అందుకే ప్రజలకు అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, మన రాజ్యాంగాన్ని మించినటువంటి పుస్తకం కానీ ఆవశ్యకత కానీ ఏదీ లేదు. ప్రతి ఒక్కరు రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండాలనే ఏకైక లక్ష్యంతో మన ప్రియతమ నాయకులు మన పార్లమెంట్లో అపోజిషన్ లీడర్గా రాహుల్ గాంధీ గారు చాలా పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని తీసుకెళ్దాం, ప్రజల వద్దకు ఈ అంశాన్ని తీసుకెళ్దాం. ఎందుకంటే రాజ్యాంగ స్ఫూర్తిదాత, రాజ్యాంగ ప్రదాత భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించుకుంటూ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను తిప్పికొట్టి ప్రజల్లో వాళ్లకు నమ్మకం కలిగించాలి, వాళ్ళకు ధైర్యాన్ని నింపాలనే ఒక ముఖ్య లక్ష్యంతో మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ముఖ్య ఉద్దేశం రాబోయే రోజుల్లో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారిని భారతదేశానికి ప్రధానమంత్రిగా చేయడమే మన యొక్క లక్ష్యం అని చెప్పేసి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ముఖ్య అంశాలు ఏవైతే ఉన్నాయో, మనకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు కలిసి జోడెడ్లలా మన ప్రభుత్వాన్ని ఎంత అప్పుల కుప్పలో ఉంచినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పే విధంగా ఇచ్చిన హామీలకు అనుగుణంగా అన్ని 6 గ్యారంటీలను అమలు చేసుకుంటూ, అదేవిధంగా హామీలే కాదు ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక అంశాలను ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా ఈ గొప్ప అవకాశాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
మన ప్రభుత్వం ఎంతో చేస్తూ ఉంది. ఇచ్చినటువంటి హామీలు ఇంచుమించు 90% పూర్తి చేసిన ఈ హామీలు ప్రజల వద్దకు మన నాయకులు తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు. అందుకే ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమం, గ్రామ గ్రామాన ఒక పండగ వాతావరణం లాగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఇవి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, వాళ్ళందరికీ మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు, హామీలు గడప గడపన ప్రతి ఒక్క పౌరుడికి తెలిసే విధంగా మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క జిల్లాకు ఒక కోఆర్డినేటర్ని ఇచ్చి, అదేవిధంగా జిల్లాలో జరిగే ప్రతి కార్యక్రమానికి వారు హాజరవుతారు. ఈ కార్యక్రమం వారు జిల్లా స్థాయి మన జిల్లా అధ్యక్షుల వారు భరత్చంద్ర రెడ్డి గారితో, అదేవిధంగా జిల్లా కోఆర్డినేటర్లు, కాన్స్టిట్యున్సీకి ఒక కోఆర్డినేటర్ని కూడా నియమించి వారి ద్వారా ఈ కార్యక్రమం జనాలకు సరైన మార్గంలో వెళ్తుందా, ప్రజలను అప్రమత్తం చేయాలి, లీడర్లను అప్రమత్తం చేయాలి, చివరిగా మనం అనుకున్న లక్ష్యం సాధించాలనే ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వర్తించబడుతుంది. ఏదైతే ఉందో మండల పార్టీ అధ్యక్షుల ద్వారా వారు మీటింగ్ కండక్ట్ చేసి గ్రామ పార్టీ అధ్యక్షులందరితోటి మీటింగ్ పెట్టి ఆయా విలేజ్లో మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వివరించి చెప్తారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో గ్రామ పార్టీ అధ్యక్షులు, అక్కడున్నటువంటి ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు ఒక 10 నుంచి 20 మందికి వాళ్ళతోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మనం ఏదైతే ఈ కార్యక్రమం తీసుకోబోతున్నామో ప్రతి ఒక్కరికి అందచేరవేళ ఈ కార్యక్రమం తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ కార్యక్రమం జిల్లా హెడ్ క్వార్టర్స్లో స్టార్ట్ చేసి మనం గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి గ్రామంలో మనకు ఒక ఈ ప్రోగ్రామ్కి ఒక కిట్ ఉంటుంది. ఆ కిట్లో భాగంగా ఒకటి మన మహాత్మా గాంధీ గారి చిత్రపటం, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటంతో పాటు మనం ప్రతిజ్ఞ చేయవలసినటువంటి ఒక లీఫ్ను ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు ఈ ప్రతిజ్ఞను ఆయా గ్రామాలలో ప్రతిజ్ఞ చేసి ఆ బాపు గారికి, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఆ గ్రామంలో మొత్తం మనం పాదయాత్ర చేసుకుంటూ ఆ గ్రామం నుండి పక్క గ్రామానికి వెళ్ళేటప్పుడు ఈ కిట్టును కూడా మనం తీసుకెళ్లాల్సి వస్తుంది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు విజయవంతం చేసిన తర్వాత ప్రతి గ్రామంలో మళ్ళీ పాదయాత్ర చేసుకుంటూ పక్క గ్రామానికి వెళ్ళి ఏదైతే మనం బాపు గారు, అదేవిధంగా అంబేద్కర్ గారు మన కాన్స్టిట్యూషన్ ప్రతిజ్ఞను తీసుకెళ్తూ అదేవిధంగా మన ప్రతిజ్ఞను కూడా తీసుకొని పక్క గ్రామ పార్టీ అధ్యక్షులకి అప్పచెప్పాల్సి వస్తుంది. ఈ విధంగా మండల పార్టీ అధ్యక్షులు ఈ నెల నెల 15 రోజులు మీటింగ్లు పెట్టుకొని మీ మీ మండలాలలో ఈ షెడ్యూల్ని ఎలా ఫిక్స్ చేయాలి, రూట్ మ్యాప్ ఒకటి తయారు చేసి జిల్లా అధ్యక్షులు భరత్ చంద్ర రెడ్డి గారితో నాతోటి అదేవిధంగా కోఆర్డినేటర్లతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక మండలానికి ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకుని ముఖ్య నాయకులు ఎవరైతే మండల నాయకులు ఉన్నారో ఆయా మండల నాయకులు ఆ మండలానికే పరిమితమయ్యేటట్టుగా ఏ మండల నాయకులు ఏ జిల్లా నాయకులు ఉంటారో ఆ మండలానికే పరిమితమై ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాల్సింది. ఇప్పుడు మనకు దసరు నాయక్ గారు ఉన్నారు, జిల్లా నాయకులు, అదేవిధంగా పిసిసి సభ్యులు, ఇన్ని పదవులు చేసినా కే సముద్రం మండలంలో రూట్ మ్యాప్ ఎలా తయారు చేయాలి, మీటింగ్ పెట్టేసి గ్రామ పార్టీ అధ్యక్షులను కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ప్రోగ్రాం ఎంత విజయవంతం చేయాలో వారి ద్వారా మనకున్నటువంటి ముఖ్య నాయకులు, మండల నాయకులు ఎవరైతే అందరూ కూర్చొని ఒక షెడ్యూల్ను తయారు చేసి మీరు జిల్లా అధ్యక్షులు భరత్ చంద్ర రెడ్డి గారికి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ఏ మండల నాయకులు ఆ మండలంలోనే ప్రతి ఒక్క కార్యక్రమం మనం తీసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చేరదీసే విధంగా మనము ఈ కార్యక్రమం జరిగేంత వరకు మనం కష్టపడదాం. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయ పనులు కూడా చాలా చివరి దశకు వచ్చినాయి. మనకెంత బిజీ షెడ్యూల్ ఉన్నా కాంగ్రెస్ పార్టీ కండవను కింద దించకుండా కష్టపడే ప్రతి ఒక్క నాయకుడు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముఖ్యంగా మన ప్రభుత్వం ఏర్పాటై 15 నెలల కాలం వ్యవధైంది. ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం సోషల్ మీడియా వేదికగా మన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అన్ని అవాస్తవాలని చెప్పేసి వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు.
మనం చేసినటువంటి గొప్ప హామీలు, మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లు కావచ్చు, సిఆర్ఆర్లు కావచ్చు, అదేవిధంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో ఇచ్చినటువంటి రోడ్లు, డ్రైనేజ్లు, ఇవన్నీ, అదేవిధంగా 6 సంక్షేమ పథకాలు, ఏ ఏ గ్రామంలో మనకిచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎంతమందికి మనం ఇవ్వగలిగినాం, ఎంత ఇవ్వగలిగినాం అనేది డేటా మండల పార్టీ అధ్యక్షులు తీసుకొని ప్రతి గ్రామంలో మహిళలు ఎంతమంది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేయగలిగారు, ఎంతమందికి రైతు రుణమాఫీ జరిగింది, ఎంతమందికి రైతు భరోసా కింద మన సంవత్సరానికి 12,000 ఏదైతే ఉందో మన ప్రభుత్వం ఇవ్వగలిగింది. ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. అదేవిధంగా మహిళలు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ అని మనం చేసాం. ఈ డేటా అంతా అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓల ద్వారా ఈ డేటాను తీసుకొని మీరు ఆయా గ్రామంలో పోయినప్పుడు ఈ గ్రామంలో ఇంతమంది పేద మహిళలు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం వాళ్ళు ఈ ఉపయోగం చేసుకున్నారు. అదేవిధంగా ఇంతమంది మహిళలు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకే తీసుకున్నారు. అదేవిధంగా ఇంతమందికి రైతు రుణమాఫీ అయింది. ఇలా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రతి గ్రామంలో ఎంతవరకు అయితే మీరు లబ్ధి పొందినరో ఆ డేటాను మీరు తీసుకోండి. ఎంపీడీఓలకు నేను చెప్తా, మండల పార్టీ అధ్యక్షులు గారు వెళ్ళి ఆయా డేటాను మీరు తీసుకొని మనం ప్రోగ్రామ్ చేసేటప్పుడు ప్రతి ఇంటికి ఈ సంక్షేమ పథకాలు ఏదైతే మనం తీసుకెళ్ళామో గడప గడపకు చేరవేర్చే బాధ్యతను మనం తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఒక్కరే 15 నెలలుగా అహర్నిశలు కృషి చేస్తూ రోజుకు 18 గంటలు మన ప్రభుత్వం గాడిలో పడాలి, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు నడవాలని చెప్పేసి కష్టపడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు ఒకరే పోరాడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ జిల్లా స్థాయి నాయకుల నుంచి మండల స్థాయి నాయకులు, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకులు కూడా మనం కనుక ఈ అధికారం వాళ్ళకి ఇస్తే గ్రామ పార్టీ అధ్యక్షుల ద్వారా ప్రతి గ్రామానికి ఇప్పుడు వచ్చినటువంటి సమావేశం ఏదైతే ఉందో సమావేశాలలో ఈ విషయాలను వాళ్ళకు మనం క్లుప్తంగా సంక్షిప్తంగా ప్రతి ఒక్క రైతుకు అందజేసే విధంగా మనందరం చర్య చేసుకోవాలి. ముఖ్యంగా మనం ఈ కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నారో, ఎంతమంది లబ్ధి పొందుతున్నారో, మనం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి అవాస్తవ ప్రచారాలు ఏదైతే ఉందో అవి తిప్పికొడుకుంటూ మన ప్రభుత్వం చేస్తున్నటువంటి మేలును మనం ప్రజలకు తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా మనం ఈ రకంగా పోరాడితే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు పట్టుంటది.
ఏదో ఎమ్మెల్యే గారు మీటింగ్ మాట్లాడుతూ ఉన్నారు, సంక్షేమ పథకం వచ్చింది, దీని గురించి చెప్తే ఎంత చెప్పకపోతే ఎంత అంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇబ్బంది పడేది మనం, మన నాయకులు. ఈసారి టికెట్లు చాలా జాగ్రత్తగా చక్కగా గౌరవ డిసిసి అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రరెడ్డి గారి ఆధ్వర్యాన కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్న కార్యకర్తలకే ఈసారి టికెట్లు వస్తాయి. అదేవిధంగా ప్రజాబలం ఉన్న నాయకుడికి దయచేసి మీరు మీ మీ గ్రామాలలో కష్టపడి మీరు పనిచేసి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు మీరు తీసుకెళ్ళండి. ఈరోజు మీరు కష్టపడితే రేపు మీరు ఫలితం అనుభవిస్తారు. మీరు కష్టపడి మమ్మల్ని గెలిపించిండ్రు. ఈరోజు 52,000 పైచిలుకు మెజార్టీ తోటి ఇక్కడ మమ్మల్ని గెలిపించి మాకు కాంగ్రెస్ పార్టీకి ఒక ముఖ తెలివిచ్చిండ్రు. రాబోయే రోజుల్లో మేము మీ కొరకు కష్టపడతాం. నిజమైన నాయకుడు, కష్టపడ్డ నాయకుడు, ప్రజాబలం ఉన్న నాయకుడికి రేపు టికెట్లు ఇచ్చి గెలిపిస్తే మిమ్మల్ని గెలిపించిన వాళ్ళు మేము అవుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ భేషాజాలకు వెళ్లకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి మీ మీ గ్రామాలలో మీరు కష్టపడితే ఎవరు ఎక్కడ కష్టపడతా ఉన్నారు, ఎవరు పార్టీకి ప్రచారం చేస్తున్నారు, అనునిత్యం ఎస్బీ ద్వారా మాకు ప్రతి ఒక్క లిస్ట్ ఒకటి వస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరి కోరుకునేది ఒకటే, నన్ను నా గ్రామంలో ఎవరు చూడట్లేదు, నేను అన్ని చెలాయిస్తానంటే కుదరదు. గడప గడపకు వెళ్ళాల్సిందే. మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మనం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి మనం కష్టపడి తెలియజేయాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో ఉన్నటువంటి వాళ్ళు విష ప్రచారాలు ఏదైతే ఉందో మనం తిప్పి కొట్టాలి. మరొక మారు ఈరోజు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు కావచ్చు, మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా నాయకులు, అదేవిధంగా ప్రెస్ మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే 2029వ ఎలక్షన్లో మన దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చేసేది ఒకటే మన ధ్యేయం. వారిని చేస్తేనే మనకు గొప్ప సాధకారత లభిస్తుంది. మనం కష్టపడి, రాహుల్ గాంధీ గారు కష్టపడి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఇంత 4500 కిలోమీటర్ల ఎండనక మనుషులను సైతం లెక్క చేయకుండా కష్టపడి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని మనకు ప్రజలు కోరినట్టుగా మీరెంత మీకంతే వాటా అన్నట్టుగా బీసీ కులగణన మొత్తం చేసినటువంటి రాష్ట్రంలోనే మొట్టమొదటి నాయకుడు రాహుల్ గాంధీ గారు.
మనమందరం రాహుల్ గాంధీ గారికి వెన్నంటూ వండుకుంటూ వారి కష్టంలో మనం కష్టం కూడా, వారు ఏ రకంగానైతే ప్రజలకు వారు డైరెక్షన్స్ ఇస్తారో ఆ డైరెక్షన్లో మన గ్రామాలలో కష్టపడుకుంటూ ఈ కార్యక్రమాలను విజయవంతం చేసుకుంటూ రాబోయే తరాలకు మనం ఎప్పుడు 10-12 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రజలు వారు హిందుత్వం అనే దాని మీద ప్రజలందరినీ ఏకం చేద్దామని చెప్పేసి వాళ్ళు కుట్రలు పన్నుకుంటూ ఏ ఎండకాలం బీజేపీ ప్రభుత్వం కేవలం ఎలక్షన్లలో ఎలా గెలుపు పొందాలి అనే ఒక కేవలం అదే ఒక మార్గంతో నడుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసుకుంటూ అనేక సంక్షేమ పథకాలు ముందుంటున్నా కూడా మనం ప్రజలకు చెప్పలేకపోతున్నాం. ఇప్పటి నుండి కనుక మనం కష్టపడితే అడుగులు అడుగు వేసుకుంటూ రాహుల్ గాంధీ గారు ఎటువంటి చర్య తీసుకున్నా మనం అందరం భాగస్వాములమై రాబోయే రోజుల్లో వారిని ప్రధానమంత్రి చేయడమే మన గొప్ప లక్ష్యంగా మనం పెట్టుకుంటే 100% మనం రాహుల్ గాంధీ గారిని మన భారతదేశానికే ప్రధానమంత్రి చేసే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్.
Sree News, Sree News, Sree News, me news.